నీవన్నా మా అంజన్న పలనాటి పులి నీవన్నా.
చౌడమ్మ గారిని, లక్ష్మి గారిని డయాస్ మీద ఆహ్వానిస్తున్నాం. గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు శ్రీ డాక్టర్
డబ్బుతో అందరి సమస్యలని మరి వాళ్ళందరూ మేల్కొల్పేటువంటి పరిస్థితి. ఇనిమెళ్ళ గ్రామంలో మా అంజన్న పలనాటి పులి నీవన్నా.
గారు పరిశీలించి అర్జీని తీసుకోవడం జరిగింది. వారు పెన్షన్ కొరకు దరఖాస్తు. అంబూరి అమృతరావు గారు, జానీ గారు వారి సమస్యని వివరిస్తున్నారు. అర్జీ ఇస్తున్నారు. తదుపరి డేరంగల వెంకటరామారావు గారు.
నేడు ప్రజా దర్బార్లో విశేష స్పందన. రాష్ట్రంలో ఎక్కడ ప్రజా దర్బారు చూసినా, చంద్రబాబు గారు పెట్టినా, లోకేష్ గారు పెట్టినా, నియోజకవర్గాల్లో శాసనసభ్యులు పెట్టినా ప్రజా దర్బార్ అంటే గత 5 సంవత్సరాల్లో న్యాయం జరగనటువంటి విషయాలు అనేకం. ప్రజా సమస్యలు, ల్యాండ్ గ్రాబింగ్ కేసులు, భూ దురాక్రమణలు అన్ని కూడా కోకొల్లలుగా వెలుగులోకి వస్తున్నాయి. ఈ రోజు ఇక్కడ ప్రజా దర్బార్లో కూడా మాఫియా వాళ్ళు గతంలో అధికారాన్ని దుర్వినియోగం చేసి అధికారులను బెదిరించి మా స్థలాలు లాక్కున్నారని వాపోతా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, గుండె మీద చేసుకొని ఉండండి. ఎక్కడ ఏ ఒక్కరికి అన్యాయం జరగదు. ఎవరు బెదిరించినా, ఎవరు రౌడీయిజం చేసినా, ఎవరు గుండాయిజం చేసినా వాళ్ళకి చుక్కలు కనపడతాయి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రౌడీజానికి, గూండాయిజానికి, మాఫియాలకి స్థానం లేదు. ఉక్కు పాదంతో అణిచేస్తున్నారు చంద్రబాబు గారు. ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్ వ్యవస్థలు కూడా అరాచకాల మీద, రౌడీజం, గూండాయిజం మీద ఉక్కు పాదం పెట్టింది. ఈరోజు గంజాయి గుట్కాలు అమ్మాలంటేనే భయపడిపోతా ఉన్నారు. ఎక్కడైనా గంజాయి గుట్కాలు అమ్మితే, గంజాయి అమ్ముతా ఉన్నా, మారక ద్రవ్యాలు అమ్ముతా ఉన్నా ఖచ్చితంగా వెంటనే అధికారుల దృష్టికి తీసుకురండి, పోలీస్ అధికారుల దృష్టికి తీసుకురండి, అవసరమైతే నా దృష్టికి తీసుకురండి. మేమందరం కూడా వెంటనే ఎస్పీతో మాట్లాడి ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి సమస్య పరిష్కారమే ధ్యేయంగా ముందుకెళ్తాం. మా ఆశయం ఒకటే, గంజాయి లాంటి మారక ద్రవ్యాలు లేనటువంటి సమాజాన్ని భావితరాలకు ఇవ్వాలనేది మా లక్ష్యం.
విజన్ 2047, విజన్ 2047లో ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త రావాలి. ఇది మా ఆశయం. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, ప్రతి కుటుంబంలో ఒక ఉద్యోగం, ప్రతి వ్యక్తికి ఒక ఉద్యోగం. ఆ విధంగా ప్రతి తలసరి ఆదాయం 30 లక్షలకి చేరుకోవాలి. అదే మా ముందున్నటువంటి లక్ష్యం. ఎన్డీఏ ప్రభుత్వం, అదే చంద్రబాబు గారి ఆశయం, అదే మిషన్ 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన. అలాగే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి, ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధిస్తాం. ఆ విధంగా ప్రణాళికలు చేపడుతున్నాం. అలాగే ఆనంద ఆంధ్రప్రదేశ్ హ్యాపీనెస్ ఇండెక్స్ లో దేశంలోనే నెంబర్ 1 ఉండాలి ఆంధ్రప్రదేశ్ అనేదే మా లక్ష్యం. అదే చంద్రన్న ఆశయం, అదే మిషన్ 2047 ఖచ్చితంగా సాధిస్తాం. ప్రజలందరి సహకారంతో, అధికారుల యొక్క సహకారంతో మిషన్ 2047 సాధిస్తాం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తాం, ఐశ్వర్య ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తాం, సంతోష ఆంధ్రప్రదేశ్ని పరిగెత్తిస్తాం, అలాగే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతాం. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. అందుకోసం ప్రజల్లో కూడా ఎలాంటి ఆహారం తీసుకుంటే మా ఆరోగ్యం బాగుంటుంది అనేది కూడా ప్రజల్లో ఒక అవేర్నెస్ కూడా తీసుకొస్తాం. అధికారులకి బాధ్యతలు అప్పచెప్పబోతున్నాం. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం, ఏముందండి? ఎక్కడ చూసినా అరాచకాలు, దోపిడీలు. జగన్మోహన్ రెడ్డి సొంత కుటుంబం గురించి ఆలోచించుకున్నాడు తప్ప ఆయన ఆస్తుల గురించి, ఆయన భార్య ఆస్తుల గురించి, వాళ్ళ పిల్లల ఆస్తుల గురించి ఆలోచించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజుల్లో 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు ప్రజల గురించి ఆలోచించాడా? గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్క హామీ నెరవేర్చాడా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు నెరవేర్చలేదు? సొంత ఆస్తులు పెంచుకున్నాడు కానీ ఎప్పుడైనా ఇలా ప్రజా దర్బారు పెట్టాడా జగన్మోహన్ రెడ్డి? ప్రజా సమస్యలు పరిష్కరించాడా? ఎందుకు ప్రజా సమస్యలు పరిష్కరించలేదు ఆ రోజు ముఖ్యమంత్రి? స్వార్థంతో తన సంపాదన గురించి, తన కోట్ల సంపాదన గురించి, తన కుటుంబ సంపాదన గురించి ఆలోచించాడు. కానీ ఏ రోజు కూడా ప్రజలకి ఒక ఇల్లు పూర్తి చేద్దాం, జగనన్న కాలనీ రాష్ట్రంలో ఒక్కచోటన్నా పూర్తి చేశారా మీరు? ఎందుకు పూర్తి చేయలేదు? ఎందుకు ఆ నిర్లక్ష్యం? టిడ్కో హౌసులు ఎక్కడన్నా పూర్తి చేశారా? చంద్రబాబు గారు ఆనాడు వెంకయ్యనాయుడు గారు మంత్రి గారి సహకారంతో, మోడీ గారి సహకారంతో టిడ్కో ఇల్లు లక్షలాది ఇల్లు తీసుకొస్తే 2 లక్షల ఇల్లు క్యాన్సిల్ చేశారు మీరు. అలాగే లక్షలాది ఇల్లు నిర్మించకుండా గాలి కుదిరేశారు, ఎండకెండిని వానకు దడిచినాయి. ఎవరు దానికి బాధ్యులు? మీరు కాదా? టిడ్కో ఇల్లు పూర్తి చేస్తాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మేము బాధ్యత తీసుకుంటాం, తొందరలోనే టిడ్కో ఇల్లు పూర్తి చేస్తాం. మంత్రి నారాయణ గారు కూడా ఈ దిశగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. స్వార్థ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప ఏ రోజు ప్రజా ప్రయోజనాల గురించి ఆలోచించలేదు. ఈరోజు చంద్రబాబు గారు వ్యవస్థలను గాడిలో పెడుతున్నారు. వ్యవస్థలన్నీ కూడా చక్కదిద్ది సుపరిపాలన అందిస్తున్నారు చంద్రబాబు గారు. టౌన్లో బస్ షెల్టర్స్ నిర్మాణం చేపడుతున్నాం శివశక్తి ఫౌండేషన్ ద్వారా, అట్లాగే మున్సిపాలిటీ, ఈ రెండింటి సౌజన్యంతో 4 చోట్ల బస్ షెల్టర్స్ నిర్మాణం చేస్తాం. పబ్లిక్ టాయిలెట్స్ అవి పూర్తి చేయడానికి అధికారులు కోరడం జరిగింది. అలాగే మున్సిపల్ చైర్మన్ గారు డాక్టర్ దస్తగిరి గారు కూడా టౌన్ని అభివృద్ధి చేయడంలో విజయవంతంగా ముందుకెళ్లాలని కోరటం జరిగింది. దానికి ప్రజాప్రతినిధులందరూ కూడా బాధ్యత తీసుకొని ముందుకు నడవాలా, అప్పుడే ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. అట్లాగే మురుగునీళ్లు శుద్ధి చేసేది ఎస్టిపి దాన్ని కూడా 2 శాంక్షన్ చేయించాం. ఆ మురుగునీరు కలుషితంగా అంటే వాగుల్లో కలిసి తాగే నీళ్ళలో కలిసి కలుషితం అవ్వకుండా మురుగునీళ్లు శుద్ధి చేసేటువంటి ప్రాజెక్ట్స్ 2 శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా పనులు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ప్రారంభించమని కోరటం, దాని ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది.